ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను భారీ వర్షం అతలాకుతలం చేసింది. జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షానికి పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు కాలనీలు నీట మునిగాయి. పలుచోట్ల ఇళ్లల్లోకి వరద నీరు వచ్చి చేరింది. వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల వంతెనలపై నుండి వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పంట పొలాలు నీట మునిగాయి. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని శివారు కాలనీలు జలమయమయ్యాయి. జిల్లాలోని గుడిహత్నూర్, ఇచ్చోడ, సిరికొండ, బోత్, బజార్ హత్నూర్ మండలాల్లోనూ ఉదయం నుంచి కుండపోతగా భారీ వర్షం కురిసింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఇచ్చోడలోని గిరిజన ఆశ్రమ పాఠశాల ఆవరణలోకి వరద నీరు చేరడంతో విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. అప్రమత్తమైన జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ శ్యామలాదేవి తదితరులు వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి సహాయక చర్యలు చేపట్టారు. భారీ వర్షం కారణంగా గుడిహత్నూర్ మండలం సీతాగొంది గ్రామంలో జాతీయ రహదారి పక్కన ఓ ఇంట్లో గైక్వాడ్ గణేష్ కుటుంబంలోని 6 సభ్యులు చిక్కుకోవడంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకుని డీడీఆర్ఎఫ్ బృందాన్ని పిలిపించి వరదలో చిక్కుకున్న ఆ 6గురిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. భారీ వర్షాల కారణంగా పలుచోట్ల రహదారులు కూడా దెబ్బతిన్నాయి. మంచిర్యాల నుండి లక్షెట్టిపేట నడుమ జాతీయ రహదారిపై భారీ చెట్టు నేలకొరిగి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. రానున్న 3 రోజులు భారీ వర్షాలున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో పలు గ్రామాల్లో డప్పు చాటింపు వేయించి ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. అటు నిర్మల్ జిల్లాలోని కడెం, స్వర్ణ, గడ్డెన్నవాగు ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. కడెం ప్రాజెక్టు 17 గేట్ల నెత్తి దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువన గోదావరి నదిలోకి వదిలిపెట్టారు. నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ప్రాజెక్టులను పరిశీలించారు. అటు భారీ వర్షానికి ప్రాజెక్టుల్లోకి వరద నీరు వచ్చి చేరుతున్న నేపథ్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ హాజీపూర్ మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టులోని నీటి మట్టం పరిశీలించారు.
అవర్స్లో లక్షెట్టిపేట మండల్లో I think సుమారుగా 80 మిలీమీటర్ వర్షం 2-3 గంటలు మాత్రమే నమోదైంది. అంత భారీ వర్షంతో కొన్ని వార్డులో 12 వార్డ్ ఇంకా కొన్ని వార్డులో లో లయింగ్ ఏరియాలో వాటర్ కలెక్ట్ అయిపోయింది. మా వాళ్ళు వెంటనే దానికి క్లీన్ చేసేసి ఇప్పుడు ఇంట్లో ఎక్కడ
ఏది ఏమైనప్పటికీ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తడిసి ముద్దయింది. రానున్న రోజుల్లో భారీ నుండి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పలు గ్రామాల్లో అధికారులు డప్పు చాటింపు వేయిస్తున్నారు.